Hello everyone, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో కుకింగ్ వీడియో వచ్చేసి gulivindalu fry అండి. మా మమ్మీ చేస్తున్నారు. ఎలా చేస్తున్నారు, ఈ గులివిందలు క్లీనింగ్ నుంచి ఫ్రై వరకు ఈజీ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో టిప్స్తో సహా మీకు చెప్తాను, పూర్తిగా చూసేయండి. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ముందుగా మనం చేపకి పులుసు అయితే తీసుకోవాలి. ఆ పులుసు తీసుకోవడం కోసం మేమైతే ఇది మీషోలో ఆర్డర్ పెట్టాం. మీకు ఎవరికైనా దీని లింక్ కావాల్సి వస్తే కామెంట్ చేయండి, సెండ్ చేస్తాను. ఈజీగా వచ్చేస్తుంది పులుసు అనేది, శ్రమ లేకుండా, అసలు టైం కూడా పట్టదు. ఆ నెక్స్ట్ వీటికి మా మమ్మీ టేల్స్ అయితే తీసుకుంటున్నారు అటు ఇటుని. ఇక్కడ మా మమ్మీని నేను ఒక క్వశ్చన్ అయితే అడిగాను, చేపలు ఫ్రెష్గా ఉన్నాయా బాగాలేవు అనేది ఎలా తెలుస్తుంది మమ్మీ అని. మా మమ్మీ అయితే ఇలా చెప్పారు, మనం ఫిష్ కట్ చేసుకున్నప్పుడు అది లోపలిది ఇది రెడ్గా ఉంటే ఫ్రెష్గా ఉన్నట్టు, లేకపోతే మాగిపోయినట్టు అని చెప్పారు. ఆ తర్వాత మా మమ్మీ ఫిష్ అయితే కట్ చేసుకున్నారు. అటు ఇటు ఇలా గంటలా పెట్టుకుంటేనంట మనకి ఫిష్ అనేది బాగా ఫ్రై అవుతుంది అని చెప్పేసి అన్నారు. ఫిష్కి గంటలు పెట్టేసుకున్న తర్వాత వీటిలో మనం కొద్దిగా Salt వేయాలి. కల్లుప్పు ఉంటే కల్లుప్పు వేసుకోండి. ఆ తర్వాత ఇందులో కొద్దిగా పసుపు కూడా వేసుకొని, నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని హాఫ్ కట్ చేసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని కూడా పిండుకోండి. దీనివల్ల మనకి స్మెల్ అనేది రాదంట, మీసు వాసన. ఇప్పుడు దీన్ని అంతా ఒకసారి బాగా కలిపి వాటర్తో మనం ఈ ఫిషెస్ని క్లీన్ చేసుకోవడమే. చూసారు కదా మమ్మీ ఎలా క్లీన్ చేస్తున్నారో. ఇలా చేసుకుంటే మీసు వాసన అనేవి రావంట ఫిష్. ఇలా త్రీ టైమ్స్ అలా కడుక్కున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఇంకొక చెక్క ఉంటుంది కదా, ఆ నిమ్మ చెక్కని రసం పిండుకోండి. ఆ నెక్స్ట్ కొంచెం Turmeric కూడా వేసుకోండి. One spoon or two spoons వేసుకోండి Turmeric. ఆ తర్వాత కొంచెం Salt వేసుకోండి. Two or three tablespoon cornflour కూడా వేసుకోండి. ఆ తర్వాత మీ దగ్గర ఫుడ్ కలర్ ఉంటే ఆప్షనల్, ఇది కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా గరం మసాలా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ నెక్స్ట్ శనగపిండి వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. ఆ నెక్స్ట్ బియ్యం పిండి కూడా వన్ టేబుల్ స్పూన్ వేసుకోండి. లాస్ట్లోని అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకోండి. మేమైతే అల్లం వెల్లుల్లిపాయ దంచి వేసుకున్నాము. ఆ తర్వాత one tablespoon or two tablespoon, మీకు ఎంత స్పైసెస్ కావాలనుకుంటే అంత కారం వేసుకొని దీన్ని అంతా బాగా కలిసేటట్టుగా చేపలకి పట్టించండి. చూస్తున్నారు కదా వీడియోలో మా మమ్మీ ఎలాగా ఫిషెస్కి పట్టిస్తున్నారో. మనం కట్ చేసిన హోల్లో కూడా వెళ్ళేటట్టు రాయండి. మసాలాలన్నీ రాసిన తర్వాత ఒక ten or fifteen minutes marinate చేయండి పక్కన పెట్టేసి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి దానిపైన ప్యాన్ పెట్టి ఒక one or two tablespoon oil వేసుకోండి. ఈ ఆయిల్ అంతా బాగా హీట్ అయిన తర్వాత మనం మ్యాగ్నెట్ పెట్టి తీసిన ఫిషెస్ని దానిపైన ఒకటి ఒకటిగానే వేసి కాల్చుకోండి.
ఫిష్ మనం ఫ్రై చేసుకున్నప్పుడు సింగిల్గానే ఫ్రై చేసుకోవాలి, అప్పుడే మనకి ముక్క అనేది బాగా ఏగుతుంది. మనకి ఫిష్ ఫ్రై అయినప్పుడు దానిపైన కొత్తిమీర రమ్మ ఒకటి, కరివేపాకు కాడ ఒకటి పెట్టుకోండి. ఇలా పెట్టుకుంటే మనకి స్మెల్ అనేది ఫిష్కి పట్టి టేస్టీగా ఉంటుంది, ఫిష్ స్మెల్ అనేది రాదు. ఒక పక్క బాగా ఫ్రై అయిన తర్వాత ఇంకో పక్కన తిప్పుకోవాలి. చూసారు కదా బ్లాక్గా ఎలా ఉందో, అలా ఫ్రై అయిపోతే మనకి సగం వేగిపోయినట్టే. ఇప్పుడు నెక్స్ట్ పక్కకి తిప్పుకొని దాన్ని కూడా బాగా కాల్చుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా మనం కరివేపాకు రెమ్మ అనేది పెట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. కళ్ళుకి నచ్చితేనే కదా మనం కూడా తినగలం. ఇంతేనండి ఫిష్ ఫ్రై చాలా ఈజీ. చూసారు కదా ఎలా చేసుకోవాలో. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికింది, మీకు తీసి చూపిస్తున్నాను. గట్టిగా అనేది లేదు, చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.